హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఎ.శ్యామ్ కుమార్ విరచిత అంశంగా వ్యర్థాల నుండి సంపద సృష్టి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. వ్యర్థాల నుండి సంపద సృష్టి, ఎ.శ్యామ్ కుమార్ విరచిత అంశం. ఇక వినండి. వ్యర్థాలు విలువైన వనరులే. ఆర్థికాభివృద్ధి జోరుతో వస్తు వినియోగం అంతకంతకు పెరిగిపోతుంది. మన దేశంలో వస్తు వినియోగం 1970లో సుమారు 100 కోట్ల టన్నులకు పైబడి ఉండగా అది 2015 కల్లా 700 కోట్ల టన్నుల స్థాయికి చేరింది. <laughs> 2030 నాటికి అది సుమారు 1400 కోట్ల టన్నులను దాటే సూచనలు ఉన్నాయి. వస్తువుల వాడుకతో పాటే వ్యర్థాలు అదే స్థాయిలో పెరిగిపోతున్నాయి. కనుక మనం గమనించాల్సింది ఏమిటంటే దేశంలో ఏటా సుమారు 6 కోట్ల 20 లక్షల టన్నుల ప్లాస్టిక్, ఎలక్ట్రానిక్స్ తదితర వ్యర్థాలు పోగవుతున్నాయి. ఒకవైపు వ్యర్థాల పారబోత ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతూ ఉండగా మరోవైపు సహజ వనరులు తరిగిపోతున్నాయి. అద్దు ఆపు లేకుండా వ్యర్థాల ఉత్పత్తి వల్ల పర్యావరణానికి కలుగుతున్న నష్టాన్ని నిలువరించడానికి తక్షణ చర్యలు చేపట్టడం అత్యవసరంగా మారింది. జనాభా పెరుగుదల, వేగంగా సాగుతున్న పట్టణీకరణ, వాతావరణ మార్పులు, పర్యావరణ కాలుష్యం పెచ్చుమీరుతున్న దరిమిలా పునరుత్పాదనపై ఆధారపడే సర్క్యులర్ ఆర్థిక వ్యవస్థ దానివైపు భారత్ మొగ్గు చూపక తప్పనిసరి పరిస్థితి నెలకొన్నది. వాతావరణానికి అనుకూలంగా జీవనం సాగించటం, సుస్థిర ఆర్థిక విధానాలను పాటించటం, వ్యర్థాలను సైతం ఒక వనరుగా భావించటం మనకు వారసత్వంగా అందివచ్చిన లక్షణాలు. వ్యర్థాల నుంచి తిరిగి వస్తువులను ఉత్పత్తి చేసే సర్క్యులర్ ఆర్థిక వ్యవస్థ తరతరాలుగా మనకు అలవాటైనదే. వస్తు ఉత్పాదన, వినియోగం, పంపిణీ సుదీర్ఘకాలం సాగేందుకు సహాయపడే సర్క్యులర్ ఎకానమీ నేడు మన ముందున్న ప్రత్యామ్నాయం. వస్తువులను వీలైనంత ఎక్కువ కాలం వినియోగించటమే కాకుండా కాలం తీరిపోయి వ్యర్థాలుగా మిగిలిన వాటిని తిరిగి వాడకంలోకి తేవటమే సర్క్యులర్ ఆర్థిక వ్యవస్థ ప్రాథమిక సూత్రం.
మన దేశానికి సంబంధించి ఇలాంటి వస్తు పునరుత్పాదక ఆర్థిక వ్యవస్థ 2050 నాటికి 2 లక్షల కోట్ల డాలర్ల స్థాయికి చేరి కోటి ఉద్యోగాలను సృష్టించనున్నది. అందుకే పునరుత్పాదక పరిశ్రమలకు, స్టార్టప్లకు భవిష్యత్తు ఉజ్వలంగా ఉండబోతుంది. మరి తప్పనిసరి అవసరం ఏమిటో గమనిద్దామా? ఆసియా పసిఫిక్ పునరుత్పాదక ఆర్థిక వేదిక 12వ ప్రాంతీయ సదస్సు ఇటీవల రాజస్థాన్ రాజధాని జైపూర్లో జరిగింది. వ్యర్థాల నిర్వహణ, వస్తువుల పునరుత్పాదన ద్వారా సర్క్యులర్ ఆర్థికాన్ని బలోపేతం చేయడంలో ప్రాంతీయ సహకారాన్ని పెంపొందించటం ఈ సదస్సు ముఖ్యోద్దేశం. ఈ వేదిక రెడ్యూస్, రీయూజ్, వస్తు వినియోగం తగ్గించటం, రీయూజ్ వస్తువుల పునర్వినియోగం చేయటం, రీసైకిల్ పునరుత్పాదన అనే కీలకాంశాలపై దృష్టి నిలిపింది. దీర్ఘకాలిక సుస్థిర ఉత్పాదన పద్ధతులను, వినియోగ విధానాలను పెంపొందించేందుకు అవసరమైన రోడ్ మ్యాప్పై ఈ సందర్భంగా విస్తృత చర్చ జరిగింది. 2009లో ప్రారంభమైన ఈ వేదిక వ్యర్థాల సమర్థ నిర్వహణ, తద్వారా వనరుల సక్రమ వినియోగాన్ని పెంచేందుకు పనిచేస్తుంది. శీఘ్ర ఆర్థికాభివృద్ధి, వనరుల తరుగుదల, పెరుగుతున్న వ్యర్థాల కారణంగా పుట్టుకొస్తున్న సవాళ్లకు పరిష్కారం అందించే దిశగా అడుగులు వేస్తుంది. సర్క్యులర్ ఆర్థిక వ్యవస్థ సరైన ప్రత్యామ్నాయం మాత్రమే కాకుండా ప్రస్తుతం తప్పనిసరి అవసరం అన్న సంగతిని అందరూ గుర్తించాలి. ఈ దృష్టికోణం మన వస్తు ఉత్పాదన, వినియోగ, నిర్వహణ పద్ధతుల్లో మౌలిక మార్పు తీసుకొస్తుంది. సమర్థంగా పనిచేసే సర్క్యులర్ ఆర్థికం సహజ వనరులను సంరక్షించడంతో పాటు పారిశ్రామిక నవీకరణకు, ఆర్థిక సామర్థ్యానికి, ఉద్యోగాల కల్పనకు సాయపడుతుంది. ప్రతి దశలో వస్తు వినియోగంలో తరుగుదల, పునర్వినియోగం, పునరుత్పాదనను ప్రోత్సహిస్తూ వస్తువుల డిజైన్ నుంచి వాటి అంతిమ నిర్వహణ ఆ దశ వరకు ప్రభావం చూపుతుంది. వ్యర్థాల నిర్మూలన, వనరుల సమర్థ వినియోగంపై దృష్టి నిలిపి ఉత్పత్తులు, ఉత్పాదక పద్ధతుల్ని ప్రోత్సహించే సరికొత్త నమూనాకు సర్క్యులర్ ఆర్థిక వ్యవస్థ పునాదులు వేస్తుంది. 2030 నాటికి సమగ్రాభివృద్ధి సాధించాలన్న లక్ష్యాన్ని, దాన్ని సాధించటానికి ఈ ఆర్థిక వ్యవస్థ ఒక ధీటైన వ్యూహం కాబోతుంది. మరి స్వావలంబనకు మార్గం కూడా అదే. దేశాన్ని పునరుత్పాదక ఆర్థిక వ్యవస్థ దిశగా నడిపేందుకు సహాయం పడగల విధానాలను, ప్రాజెక్టులను ప్రభుత్వం నిరంతరం రూపొందిస్తుంది. ఇందులో భాగంగానే ప్లాస్టిక్ వ్యర్థాల నిర్వహణ నిబంధనలు, ఈ వ్యర్థాల నిర్వహణ నిబంధనలు, భవన నిర్మాణం, కూల్చివేత వ్యర్థాల నిబంధనలు, లోహాల పునరుత్పాదన ఇటువంటి పలు అంశాల్లో ప్రత్యేక విధానాలను రూపొందించి అమలుపరుస్తుంది. దేశంలో పునరుత్పాదక పరిశ్రమను ప్రోత్సహించే దిశగా నీతి ఆయోగ్ కూడా అనేక చర్యలు చేపట్టింది. ఫ్లై యాష్ వంటి వ్యర్థాలను నిర్మాణాల్లో వినియోగించడంలో గణనీయమైన ప్రగతి చోటు చేసుకుంది. దేశాన్ని సరళ రేఖలా సాగే ఆర్థిక వ్యవస్థ నుంచి పునరుత్పాదక సర్క్యులర్ ఆర్థిక వ్యవస్థగా మార్చే దిశగా మనం దాన్ని రూపొందించడానికి సలహాలు సూచనలు అందించడానికి ప్రభుత్వం 11 కమిటీలను నియమించింది. పర్యావరణ అనుకూలమైన జీవనశైలిని పెంపొందించేందుకు మిషన్ లైఫ్ స్టైల్ 2070 నాటికి కర్బన ఉద్గారాల నిర్మూలనకు ఉద్దేశించిన పంచామృత్ వంటి కార్యక్రమాల రూపకల్పన, వాటి అమలు ద్వారా భారత్ ఈ రంగంలో తన నాయకత్వాన్ని చాటుతుంది. వీటికి తోడు పట్టణ వ్యర్థాల నిర్వహణ, వ్యర్థ జలశుద్ధి ఇటువంటి లక్ష్యాలను నిర్దేశించుకున్న స్వచ్ఛ భారత్ మిషన్, అమృత్ 2.0 వంటి కార్యక్రమాలు ఇందులో భాగమే. అతి తక్కువ కర్బన ఉద్గారాలు కలిగి ఉండి వనరుల సమృద్ధిని సాధించే సమాజాన్ని దాన్ని నిర్మించే దిశగా భారత ప్రభుత్వం నిబద్ధతను చాటుతుంది. ఇందులో భాగంగానే బయో, సిఎన్జి, ప్లాస్టిక్ వ్యర్థాల నిర్వహణ, ఈ వ్యర్థాల పునరుత్పాదన వంటి కార్యక్రమాలు చేపట్టింది. పునరుత్పాదక ఆర్థిక వ్యవస్థను అందిపుచ్చుకోవడం దేశానికి లాభసాటిగా మారనుంది. కాలుష్యాన్ని, వస్తు వ్యర్థాలు కొండలుగా పేరుకుపోవడాన్ని తగ్గించేందుకు ఇది ఎంతగానో ఉపయుక్తంగా, పరిమితంగా ఉన్న వనరులను తక్కువగా మరింత సమర్థంగా వాడుకునేలా సరికొత్త విధానాలను అవలంబించడం ప్రయోజనకరం. ఇది సరికొత్త వ్యాపార నమూనాలకు బాటలు వేస్తుంది. దేశం స్వావలంబన సాధించేందుకు దోహదపడుతుంది అంటూ ఈ ఆశాజనకమైనటువంటి ఈ అంశం వ్యర్థాల నుండి సంపద సృష్టి అనేటువంటి దాన్ని ఎ.శ్యామ్ కుమార్ అందజేయగా మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ విజ్ఞానాంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.